ఏలూరు జిల్లా కొల్లేరులో అక్రమ చెరువుల పేరుతో తమ జీవనోపాధికి గండి కొట్టారని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. తమ గ్రామంలో ప్రతి కుటుంబానికి అర ఎకరం చొప్పున పొలం ఇస్తే సాగు చేసుకుని జీవనం సాగిస్తామని కేంద్ర సాధికారక కమిటీకి వినతి పత్రాలు అందించారు. కొల్లేరును 5న గుంటూరు నుంచి 3వ గుంటూరుకి కుదించాలని కోరారు. దీని మీద మరింత సమాచారం ఏలూరు నుంచి మా రీజనల్ కోఆర్డినేటర్ రాంబాబు అందిస్తారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యంత ప్రసిద్ధిగాంచిన కొల్లేరు సరస్సు ఉంది. అదే రకంగా సరస్సు పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు వాళ్ళంతా కూడా కొల్లేరు అక్రమ చెరువులంటూ కొట్టేయడంతో వీళ్ళంతా కూడా అధికారులకు కేంద్ర సాధికారత బృందం పర్యటిస్తుంది. కొల్లేరు ప్రాంతంలో పర్యటిస్తున్న నేపథ్యంలో వారికి తాము ఎప్పటి నుంచో కూడా, ఇప్పుడు తాత ముత్తాతల నుంచి కూడా మేమంతా కొల్లేరులోనే జీవిస్తున్నాం, కొల్లేరునే జీవనాధారంగా చేసుకుని బతుకుతున్నాం. అయితే కొల్లేరు కొట్టేయటం సక్రమం కాదు, కొల్లేరుని కుదించి అందరికీ కూడా జీవనోపాధి కల్పించాలని కూడా కేంద్ర సాధికారత బృందం నిన్న పర్యటించింది. ఇవాళ కూడా పర్యటిస్తున్న నేపథ్యంలో వాళ్ళకి వినతిపత్రాలు ఇస్తాకి కొల్లేరు ప్రాంతవాసులు అందరూ కూడా ఏలూరు కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని వినతులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనతో పాటు కొల్లేరు గ్రామాల ప్రజలు ఉన్నారు. వాళ్ళు అడిగి తీసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఏ ఊరండి, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎందువల్ల ఇక్కడికి వచ్చారు,
మాది వెంకటకృష్ణాపురం అండి, ఉంగుటూరు మండలం, వెంకటకృష్ణాపురం గ్రామం వడ్డీలు మేము. అయితే మా పూర్వకాలం మా తాత ముత్తాతలప్పుడు మా వాళ్ళు ఒరిస్సా నుంచి వలస వచ్చడం జరిగిందండి. ఇక్కడ కొల్లేరు వలస వచ్చి ఇక్కడ మేము ఆ చేపల ఆధారంగా మేము బతుకుతుంటే ఎలమ ఎంగళరాయుడు గారు అన్న ఆయన మా ఊరికింతని ఒక 100 ఎకరాలు 50 ఎకరాలని ఆ చెరువులు తవ్వుకుని మీరు బతకండి రా అన్నమాట. అంటే దాన్ని ఆధారం చేసుకుని మేము బతుకుంటూ వచ్చామండి. మన కాంగ్రెస్ టైంలో ఉన్నప్పుడు అండి ఆ చెరువులన్నీ కొట్టుకుంటూ వచ్చేసారండి. అప్పటి నుంచి మాకు ఆధారం పోయిందండి. అయితేనండి వాళ్ళ మీకు ఆధారం చూపిస్తాం, వీళ్ళ ఆధారం చూపిస్తాం అని ప్రతి ప్రభుత్వం కూడా అనుకుంటా వస్తుంది. కానండి ఇప్పటికైతే ఏ ప్రభుత్వం కూడా మాకు ఆధారం చూపించలేదండి. ఇప్పుడైనా ఈ ప్రభుత్వమే చూపిస్తుందని మేము నమ్మి కొంచెం మేము ముందుకు వస్తాం జరిగింది. ఆ కేంద్ర కమిటీకి కొంచెం మా గోడు మేము వినిపించుకున్నామండి సార్.
మీరు ఏం చెప్పారు?
వాళ్ళతో మేము చెప్పామండి సార్, మేము ఆ ఉపాధి కోల్పోయాము, మేము బతకడానికి చాలా కష్టంగా ఉంటుందండి, ఎన్నిసార్లు ఏ ఐటమ్ గవర్నమెంట్ వచ్చినా మాకు ఇలాగే ఇబ్బందులు పెట్టుకుంటూ వస్తున్నారండి అని చెప్పాం సార్. వాళ్ళు మీ గోడు మేము వింటాము, పై వాళ్ళు చెప్తాం అన్నమాట వాళ్ళు చెప్పారండి సార్.
మీది ఏ గ్రామం నుంచి మీరు వచ్చారు, మీ ప్రధాన డిమాండ్లు ఏంటి అసలు?
మాది ఉంగుటూరు మండలం వెంకటకృష్ణాపురం. మేము అంతా బీసీ అండి, వడ్డీలు అండి. మాకు ఆధారం జంగల్ గారు ఇచ్చిన డిపారం పట్టాలు మాకు 100 ఎకరం ఉందండి. ఆ 100 ఎకరం చెరువులు చేసుకున్నాం లోగడ ఆ చెరువులు కొట్టేశారని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు. ఇప్పుడు మేము అది వ్యవసాయం కింద మేము చేసుకుంటా కూడా మాకు అవకాశం లేకోకుండా ఫారెస్ట్ వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ మాకు వెంటాడి మాకు ఆ చేలలోకి వెళ్ళొద్దు, ఆ భూముల్లోకి వెళ్ళొద్దు, చేసుకోవద్దు అని కూడా అంటున్నారండి. అండి మాకు ఆధారం ఏమి లేదండి అసలు. మాకు ఆధారం కల్పించాలని.
మాకు మటుకు ఏదో ఒక భూమి మూడో కంటని కుదించేది మాకు ఒక కొండ్ర భూమి మాకు ఇచ్చేలాగా చేయాలండి ఒక అరెకరం కాడికి. అదే మేము కోరుతున్నామండి. అలాగే మా కమిటీ
ఇక్కడ మరికొంతమంది పెద్దలు ఉన్నారు. మీరు ఎంతకాలం నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కొల్లేరులో ఉన్నారు?
నాకు నాదండ్ల భాస్కరరావు గారు అండి 50 సంవత్సరాలు అవుద్ది. మాకు అరెకరం పట్టాకాడికి మాకు ఇచ్చారండి. మా గ్రామానికి ఒక 50 ఎకరాలు ఇచ్చారండి. అరెకరం కాడికి 50 ఎకరాలు ఇస్తే దాని మీదే జీవనాధారం చేసుకుని అలా ఉండేవాళ్ళు అండి. ఒక 10 సంవత్సరాలు ఉంచారో లేదో అన్నాడు చెరువులు. కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంకి మళ్ళీ కొట్టేశారండి. అది.
చేయించాలని మా ఆశ అండి.
అసలు మీ యొక్క జీవనాధారం కొల్లేరు ప్రాంతంలో మీ జీవనాధారం ఏంటి అసలు?
అయితే మా తాతలు మా బాబులు కూడా చేపలాట ఆడుకునే బతికారండి ఇప్పుడు దాకాను. అయితే మేము ఏం చేస్తున్నామంటే మా పిల్లలు మేము కానీ కొద్దిగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి అండి, ఏదైనా వ్యవసాయం చేసుకున్న వ్యవసాయం, లేకపోతే బయటకు వెళ్ళి ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకున్న వాళ్ళు చిన్న పనులు చేసుకుని ప్రస్తుతానికి అటు ఇటు వెళ్ళి బతుకుతున్నారు తప్ప ఊళ్ళో ఉండి అయితే బతుకు ఎవరు జరుగుతలేదండి. ఎందుకంటే ఉపాధి కోల్పోయిందండి, ఉపాధి కోల్పోయింది. కొల్లేరులు కూడా ఎవరు దిగనత్తలేండి, పాస్టర్ వాళ్ళు కూడా మమ్మల్ని కొల్లేరు వెళ్తే ఎందుకు వెళ్ళారు మీరు, ఇదేనికి అర్థం చేయలేరు అన్న మాటలు చెప్తుంటే ఇక మరి ఇక్కడ బతకలేక మేము అటు ఇటు మా పిల్లలు కూడా చదువుకున్న వాళ్ళు బయట పంపించేసామండి, అటు ఇటు వెళ్ళిపోయారు.
చాలా మంది కూడా వలస వెళ్ళిపోయిన ఉన్నారు.
ఇక వాళ్ళ విధానం అయ్యి ఇప్పుడు మాకు ఏంటంటే మళ్ళీ మా గవర్నమెంట్ ముందుకు వచ్చింది కాబట్టి మాది అనుకుని మేము మాకు ఏదైనా న్యాయం చేద్దని మేము ఇవాళ మళ్ళీ ముందుకు రావడం జరిగిందండి.
అయితే ఒరిస్సా నుంచి ఎన్నో సంవత్సరాల క్రితం అంతా కూడా వలస వచ్చిన వడ్డీ కులానికి చెందిన వీరంతా కూడా గతంలో కొల్లేరులో సాగు చేసుకుంటూ చేపలు వేట చేసుకుంటూ బతికేవాళ్ళు. జలగం వెంగళరావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ప్రాంతంలో బీ ఫామ్ పట్టాలు ఇచ్చి వీళ్ళని సాగు చేసుకోమని ఇవ్వడం జరిగింది. అయితే కాంటూరు కుదింపు పేరుతో గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఇవన్నీ కూడా కొట్టేశారు. అప్పటి నుంచి ఎవరో అధికారంలోకి వచ్చేటప్పుడు ముందు ఓట్లు వేసేటప్పుడు మాత్రం మేము న్యాయం చేస్తూ ఉంటూ వెళ్ళిపోతున్నారు. ఈరోజు కేంద్ర సాధికారత కమిటీ వచ్చింది, ఇప్పుడు జీవనం కోల్పోయింది. వలస వచ్చిన మేము మళ్ళీ ఒకసారి వలస వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అందువల్ల తమ న్యాయమైన కోరికలు కాంటూరు కుదించి మాకు అందరికీ కూడా తలా ఒక అరెకరం ఇచ్చినట్టయితే మేము చేపల వేట కొనసాగిస్తూ లేదా వ్యవసాయం చేస్తూ బతుకుతామని మాకు జీవనోపాధి కల్పించాలని కూడా కేంద్ర సాధికారత కమిటీకి వీళ్ళందరూ కూడా కొల్లేరు ప్రాంతాల్లో ఉన్న గ్రామస్తులందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి సాధికారత కమిటీకి వినతిపత్రం ఇచ్చామని పేర్కొంటున్నారు. మాకు ఇప్పటికైనా సరే న్యాయం చేయాలని వీళ్ళంతా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. Power to Hyderabad studio.
Visakha సాగర తీరంలో